హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో ఒక హెల్దీ అండ్ టేస్టీ పాయసాన్ని చూపించబోతున్నానండి. మనం రోజు తాగే టీ కాఫీకి బదులుగా ఒక కప్పు తాగితే ఈ పాయసాన్ని ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిస్తుంది. పొట్టకి హాయిగా ఉండటమే కాకుండా పోషకాలని అందిస్తుంది, బలంగా మారుస్తుంది, అలాగే నొప్పుల్ని దూరం చేస్తుంది. ఇక స్వీట్ తినాలనిపించినప్పుడే కాదండి, దేవునికి నైవేద్యంగా కూడా లేదా ఆరోగ్యం కోసమైనా ఈ కమ్మని పాయసం మరి ట్రై చేయండి. ఇక ఇందులో బెల్లం, పాలు, సగ్గుబియ్యం, ఫుల్ మకానా కాంబినేషన్లో చేస్తున్నాం కాబట్టి ఇందులో ఐరన్, కాల్షియంతో పాటు ఎన్నో పోషకాలను అందిస్తుంది. మరి ఈ సూపర్ టేస్టీ పాయసాన్ని మరి ఎలా చేయాలో చూసేద్దామా? ఇక్కడైతే అరకప్పు సగ్గుబియ్యాన్ని తీసుకుని నేనైతే ముందుగానే నానబెట్టేసుకున్నానండి. ఒక రెండు గంటలు నానితే ఈ పాయసం అయితే ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారండి, టూ అవర్స్ ముందే నానబెట్టి సైడ్ పెట్టేసుకున్నాను. ఇక్కడ ముందుగా అయితే ఒక కప్పు మనం బెల్లం యాడ్ చేసుకోవాలండి. అరకప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం పాయసం అంతా అయిపోయేసరికి బెల్లం సిరప్ అయితే చల్లారిపోవాలి పూర్తిగా, అందుకే అనమాట. ఇక్కడ ఎలాంటి పాకం రానవసరం లేదండి, ఇలా కరిగించి సైడ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇందులో ఏమైనా నలకలు ఏమైనా రప్పలు ఉంటే కనుక పోతాయి కాబట్టి ఒక స్ట్రైనర్ తీసుకుని స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. ఇక్కడ సైడ్ పెట్టేసుకుంటే పూర్తిగా చల్లారిపోతుంది బెల్లం సిరప్ అయితే. స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టేసుకోవాలండి. అందులోకి two tablespoon ghee add చేసుకుని, ఫూల్ మకానా అంటే తామర పువ్వుల నుంచి వచ్చిద్దండి, తామర గింజలు అనమాట ఇవి. ఇందులోకి మనకి బోల్డ్ అని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయినా కానీ, డైజెస్ట్ సిస్టాన్ని లేదా బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత సైడ్ తీసేసుకుని ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ కోసం అండి ఒక పన్నెండు నుంచి పదిహేను బాదం పప్పులు, జీడిపప్పులు, యాలకులు నాలుగైదు వేసి ఇలా మిక్సీ కాడించేసుకుని ఒక బౌల్లో తీసి సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇక్కడ నేనైతే నేను గేదె పాలు వాడుతున్నాను. మూడు నాలుగు కప్పులు యాడ్ చేశానండి. ఇది మనకి సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చిందనమాట ఈ పాలు అయితే. మీరు ఇందులోకి ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయినా కానీ, లేదు అంటే ప్యాకెట్ పాలు అయినా కానీ, ఏదైనా కానీ మనం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి పాలు అయితే ఇలా పొంగొస్తూ ఉండాలండి. చూస్తున్నారా, ఇలా పొంగొచ్చినప్పుడు ముందుగా నానబెట్టుకున్న సగ్గు బియ్యం, మనం లావు సగ్గు బియ్యమే తీసుకోవాలండి, చిన్నవి తీసుకోకూడదు. వాటర్ వంపేసి మనం సగ్గు బియ్యం యాడ్ చేయాలండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయితే ఈ పాయసం అయితే అయిపోతుంది, ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఒక ఐదు నిమిషాల్లో సగ్గుబియ్యం అయితే ఉడికిపోయినాయండి. ఇందులోకి నేను కొద్దిగా కుంకుమ పువ్వును కూడా యాడ్ చేశాను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే కనుక స్కిప్ చేసేయండి. ఇలా మనకి మొత్తంగా కూడా ఉడికిపోయింది కదండి. ముందుగా పట్టుకున్న బాదం పలుకులను కూడా మనం మిక్సీ కాడించుకున్నది కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇందులో మీరు పిస్తా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఫుల్ మకానా ఫ్రై చేసింది అయితే యాడ్ చేసినాక స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఇందులో మనమైతే ఎప్పుడు కూడా ఉడికించొద్దు. మనం స్టవ్ ఆఫ్ చేస్తే ఆ హీట్కే మనకి ఫుల్ మకానా అనేది మెత్తగా అయిపోతాయి అనమాట. ముందుగా కట్ చేసుకున్నటువంటి బాదం పలుకును కూడా యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో టేస్టీ అయిన పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. ఇలా అయితే పూర్తిగా చల్లారిన తర్వాత బెల్లం సిరప్ను కూడా మనం పాలల్లోకి యాడ్ చేసేసుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత యాడ్ చేయాలి, లేదంటే పాలు ఇరిగిపోతాయి.
ఒకవేళ మీరు కొద్దిగా లూజ్గా కావాలి అంటే కనుక ఒక కప్పు పాలు లేదా వాటర్ కూడా మీరు యాడ్ చేసేసుకోవాలండి పాల ప్లేసుల్లో అయితే. ఇక్కడ చూసారండి మనకి ఎంత చిక్కగా యమ్మీగా క్రీమీగా వచ్చిందో పాయాసం అయితే. నేనైతే ఒక బౌల్లో కూడా సర్వ్ చేసేసుకుంటున్నాను. అమ్మ భలే ఉందండి అసలుకి. మీరు కూడా ఈ తేలిగ్గా చేసుకునే పాయాసాన్ని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
అమ్మా తాత
తాగుతావా? మా పాప తాగుతుందంటండి. ఇక్కడ చూడండి, చెప్పు ఎలా ఉంది?
మాంది.
మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have a nice day. Bye bye.